V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream media Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ నెలలో వచ్చే ఈ పంతొమ్మిదవ తారీఖు రోజున సోమవారం శ్రవణ నక్షత్రం. ఇది మనకు పోయిన కిందటి మాసంలో కూడా సోమవారం రోజునే శ్రవణ నక్షత్రం కలిసి ఉంది అని చెప్పి చెప్పుకున్నాము.
అవును, అదే వచ్చింది. అవును,
మరి శ్రవణ నక్షత్రం అనగానే వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం, జన్మ నక్షత్రం అని చెప్తూ ఉంటాము.
జన్మ నక్షత్రం మామూలుగా.
మరి అంటే ఏదో ఒక ప్రత్యేకత ఉండే ఉంటుంది శ్రవణ నక్షత్రము సోమవారం కలిసి ఉంది అని అంటే అని చెప్పి మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం.
అవును,
మరి ఈసారి ఎటువంటి ప్రత్యేకత ఉంది, మనం అంతా కూడా ఆ రోజున ఎటువంటి విధానాలు ఆచరించాలి?
తప్పకుండా అమ్మ. కలియుగంలో మనకు సంభవించేటువంటివి, మనకు వచ్చేవి, మనం చూసేటువంటివి, మనం చేసేటువంటివి అనేక రకాల ఈ పాపాలు దోషాలు ఉంటాయి. వాటి నుంచి కనీసం మాత్రం మనం బయటపడటానికి శ్రవణ నక్షత్రం చాలా మూలమమ్మ, ఇష్టం స్వామివారికి. ఆ శ్రవణ నక్షత్రం పరమ మూలం. ఆ రోజునాడు స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ నిద్ర చేయటం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకం.
అంటే మనం ఇక్కడున్న ఆలయాలకు కూడా వెళ్ళొచ్చా, తిరుపతికే వెళ్ళాల్సి ఉంటుందా?
ఎక్కడైనా ఆలయం ఒకటేనమ్మా. నేను ఎప్పుడూ కూడా ఇక్కడైతే పెద్ద అక్కడైతే కాదని నేను అన్ను. ఎక్కడైనా ఒకటే. కాకపోతే అక్కడకు ఉన్నటువంటి గొప్ప ఒకటి విశేషం ఉంది.
ఏంటండి?
ఏమిటి అంటే ఆ ఏడు పర్వతాలు ఏవైతే గరుడాద్రి, నీలాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వెంకటాద్రి అని ఏవైతే కనుక చెప్పుకుంటామో ఆ ఏడు పర్వతాలు కూడా సాలగ్రామశిల.
అవునండి,
మన పూర్వీకులు ఇంట్లో సాలగ్రామం ఉంటే అభిషేకం చేసుకోరా మంచిదిరా అంటూ ఉంటారు.
అవును.
అంటే చిన్న సాలగ్రామం ఉన్నా సరే అటువంటిది ఆ ఏడు కొండలు కూడా సాలగ్రామ శిల. ఆ శిల పైన స్వామివారు కొలువై ఉన్నారు.
ఓకే.
కనుక అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్తున్నా. దర్శనం చేసుకొని నిద్ర చేసి వచ్చే ముందు ఒక కొండ మించి ఏదో ఒక చిన్న గులకరాయి అయినా సరే తెచ్చుకొని దాన్ని ఇంట్లో శాలిగ్రామంలాగా అర్చన చేసుకోండి.
తెచ్చుకోవాలా? ఓ
ఇది ప్రధానంగా ఎవరికి ఉపయోగిస్తుందంటే మొక్కుబడులు. ఏవో తెలుసు తెలియకు అనేక మొక్కులు మొక్కేస్తూ ఉంటారు.
అవునండి.
ఏం మొక్కారో తెలియదు, ఎప్పుడు మొక్కారో తెలియదు, ఎందుకు మొక్కారో తెలియదు, ఎలా మొక్కారో తెలియదు.
మర్చిపోతారు.
ఏవో ఉన్నాయి ఏవో ఉన్నాయి మనం లోపల లోపల మాత్రం మనాది పడిపోతుంటాం.
అవును.
అది ఎంతవరకు నిజమా అబద్ధమా, మొక్కొచ్చా మొక్కకూడదా కూడా మనకు తెలియదు. కానీ మనాది మాత్రం చాలా ఎక్కువగా పడుతుంటాం. అటువంటి వారందరికీ కూడా ఈ శ్రవణ నక్షత్రం చాలా శ్రేయస్కరం. స్వామివారి కొండ ఎక్కి, బస్సులో కదండి, నడుచుకుంటూ కొండ ఎక్కి అలాగే ఇది మేము చేయబట్టి ఇది రెండో నెల అండి.
కాలినడకన. హుహు.
సప్తశ్రవణ నక్షత్ర దీక్ష అని చెప్పి ఏడు శ్రవణ నక్షత్రాల పాటు స్వామివారి యొక్క పర్వతం ఎక్కాలి, కొండ ఎక్కాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి అనుకున్నాం.
ఓకే. ఓకే.
అందులో కిందటి నెల మొదటిసారి అయింది, డెబ్బై ఐదు మంది వచ్చారమ్మా.
ఆహా! అంటే ఎవరైనా చేయొచ్చా అండి ఇది?
ఎవరైనా రావచ్చమ్మా.
ఆహా!
డెబ్బై ఐదు మంది అందులో పాల్గొనే వాళ్ళు వచ్చారు. స్వామివారి విగ్రహానికి చక్కగా తులసి దళాలతో అర్చన, వెండి నాణ్యాలు స్వామివారికి, ఆ నాణ్యాలతో అర్చన, ఆ నాణ్యాలతో అర్చన చేసి ఆ అందులో పాల్గొనే వారందరికీ కూడా ఏడేడు నాణ్యాలు ఇచ్చేస్తాం ఒక్కొక్కరికి.
హ్మ్. హ్మ్. అంటే వెళ్ళే ముందరే అర్చన అవన్నీ చేస్తారు ఇక్కడ. అక్కడికెళ్ళిన తర్వాత అక్కడ.
ఆ కొండ మీద అండి, కొండకి వెళ్ళడానికి ముందు మెట్ల మీద అర్చన చేసుకొని కొండపైకి ఎక్కడం, ఆ విగ్రహాన్ని పట్టుకొని, బరువు ఉన్నా బరువు లేకపోయినా సరే అది పట్టుకొని పైకి ఎక్కడం.
హుహుహుహు. ఓకే. ఓకే.
కిందసారి డెబ్బై ఐదు మంది వచ్చారు.
హుహు.
అందులో ఒక పద్దెనిమిది మంది వరకు వాళ్ళు పడుతున్నటువంటి ఏదో మాకు I twenty రాలేదండి, అంటే వీసాకి సంబంధించి చదువుకోవడానికి వాటికి వీసాలు రాలేదండి, చాలా ప్రాబ్లం అవుతుంది, డినై అయింది, అదైంది, ఇదైంది అనుకునే వాళ్ళకి పద్దెనిమిది మందికి వచ్చిందమ్మా.
ఓహ్!
చెప్పుకుని చాలా ఆనందపడ్డారు.
హ్మ్.
మరికొంతమందికి వాళ్ళు ఏవైతే కనుక వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏవైతే చెప్పుకున్నారో అందులోంచి బయటపడ్డారట.
హ్మ్.
అది చెప్పుకుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. అంతా ఇంత కదమ్మా, అంతటి గర్వం నేను అనుభవించా ఆ ఆ క్షణం.
ఆ! ఆ!
అయితే తలకి ఎక్కకూడదు కదా.
<chuckles> అంతే గదా!
అంటే ఈ సంవత్సరం ఈ నెల కూడా రేపు సోమవారం మేము వెళ్తున్నామమ్మా.
ఆ! ఓకే. ఆ!
వచ్చేవాళ్ళు ఉంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు చాలామంది పాల్గొనే ప్రయత్నం చేస్తారు.
రావచ్చు. హ్మ్.
ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే చక్కగా రావచ్చు. స్వామివారికి వారి స్వహస్తాలతో తులసీదళ అర్చన చేసుకొని ఆ స్వామివారిని పట్టుకొని కొండ ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవటం.
హ్మ్.
అయితే చాలామందికి డౌటు, గురుగారు మేము వయోధర్మం అంటే ఆరోగ్య ఇంకా కొండ మేము ఎక్కలేమండి, మరి మాకు ఆ కోరిక తీరేది ఎలా?
హ్మ్. సహకరించదు. హ్మ్. అవును.
దానికి కూడా స్వామివారిని ఒక ప్రశ్న వేశా.
ఏంటండి?
మరి అందరూ కొండ కంట ఎక్కలేరు కదయ్యా, మరి వృద్ధులు ఉంటారు, ఆరోగ్యం సహకరించిన వారు ఉంటారు, మరి వారందరికీ కూడా కొండ ఎక్కాలి, నిన్ను చూడాలనేటువంటి తపన కోరిక ఉంటుంది.
తపన ఉంటుంది.
వారు కొండ ఎక్కలేకపోతారు కాబట్టి మనోవేదన వారికి మిగిలి ఉంటుంది. మరి దానికి ఏమిటి అనగానే మాడవీధి చుట్టూతో ఏడు సార్లు తిరగమన్నారండి.
హ్మ్. ఆ! అంతే ఫలితం ఉంటుందా? హ్మ్.
మాడవీధి చుట్టూతో తిరగ, నేను మధ్యలో ఉంటా, లోపల అనేక దేవతలు ఉంటారు, వరాహుడు పక్కనే ఉంటాడు, కోనేరుంది, పుష్కరిణి కలిసి ఉంటుంది.
ఆ! హ్మ్.
కాబట్టి మాడవీధి చుట్టూత ఒక ప్రదక్షిణం చేయి, ఒక ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకో, మరలా ప్రదక్షిణం చేయి, మళ్ళీ విశ్రాంతి తీసుకో, అలా ఏడు ప్రదక్షిణాలు చేయి.
ఓకే.
ఏడో ప్రదక్షిణం పూర్తయిన తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకో, తర్వాత నా దర్శనం చేసుకో అనేటువంటి చక్కటి సలహా కూడా స్వామివారు అందించారండి.
హ్మ్. ఓకే.
అంతకన్నా కావాల్సిన భాగ్యం ఏముంది?
ఇప్పుడు మీతో వచ్చిన వాళ్ళైతే మెట్ల దగ్గర మీరు విగ్రహంకి తులసి అర్చన, నాణాల అర్చన అన్నారు.
ఇంత పంచలోహాలది ఒక పన్నెండు అంగుళాల విగ్రహం ఉంటుందమ్మా.
మరి మీతో రాని వాళ్ళు చేయాల్సిందేంటి? వాళ్ళు విగ్రహం తెచ్చుకొని అలా చేసుకోవాలా? లేదు అంటే స్వామివారి దర్శనం ఒకటి సరిపోతుందా?
ఇప్పుడు మాతోటి రాలేని వారు పైకి వచ్చిన తర్వాతైనా మాకు కాల్ చేస్తే ఆ విగ్రహానికి మళ్ళీ అర్చన చేస్తాం వాళ్ళ చేత.
హ్మ్. అవును.
అక్కడ ప్రధానం ఏమిటి అంటే అనేక రుగ్మతులతో అనేక రకములైనటువంటి ఆటంకాలతో ముందుకు వెళ్ళలేక ప్రతి పనిలోనూ కూడా విఘ్నాలు వస్తున్నాయి, ఎంత ప్రయత్నాలు చేసినా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా శ్రవణ నక్షత్రం రోజు నాడు స్వామివారి దర్శనం చేసుకోవటం వలన మనం వినేటువంటి ప్రతిదీ కూడా శ్రవణానందకరమైనటువంటివి వింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అనుకున్న పని అయిపోయిందయ్యా, నీకు శుభవార్త వచ్చింది, నీకు మంచి జరిగింది, నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు అనుకున్న పని అయిపోయింది, ఇటువంటివే మనం వింటాం.
ఓకే.
శ్రవణం అంటే వినటం.
హ్మ్.
ఆ వినేటువంటిది మనకు మా మనస్సుకు ప్రశాంతతనిచ్చేదయ్యి, మనస్సుకు సంతోషాన్ని ఇచ్చేదయ్యి ఉండాలి.
హ్మ్. అవును.
అటువంటిది ఖచ్చితంగా చేకూరుతుందమ్మా.
అవుతుంది. ఓకే. అంటే ఎంత కాలంలో అవుతుంది? ఒక అంచనా ఏమైనా వేయగలమంటారా?
మీరు అంచనా వెయ్యలేదు అని అంటే ఇప్పుడు కొంతమంది వచ్చారు కిందటి నెల, నెల రోజుల్లోపు వాళ్ళకి ఫలితం వచ్చింది, వాళ్ళు అంచనా వేసుకోలేదు, భగవద్ అనుగ్రహం అనుకుని వచ్చేసారు.
హ్మ్. హ్మ్. అయిపోయింది. హ్మ్. హ్మ్. భగవంతునికి వదిలేసారు. హ్మ్.
నాకు ఇంతకాలంలో వస్తుందా అనేటువంటి ఆలోచన నీకు ఎప్పుడైతే ఉంటుందో నువ్వు ఎంత చేసినా అంతే.
ఉంటుంది. వృధా. అవును.
భగవంతుడి దగ్గర నువ్వు ఎంతవరకు నేను చెయ్యగలుగుతున్నాను ఆలోచించు, నాకు ఎంతవరకు వస్తుందే నువ్వు అందు.
అంతే. హ్మ్.
నువ్వు చెయ్యటంలో ఎలాంటి జాప్యం లేకుండా చేస్తే ఆయన ఇచ్చేటువంటి దాంట్లో అమితమైన ఆనందం పొందుతాం.
హ్మ్. హ్మ్.
అదే చెప్తున్నా కదమ్మా, చాలా గర్వంగా అనిపించింది నాకు వాళ్ళు చెప్పుకున్న విధానము.
హ్మ్.
ఎంత గర్వంగా అనిపించిందంటే అంత గర్వంగా అనిపించిందమ్మా. కాబట్టి ఇదే విషయం మనకు ప్రతి మూల రిపీట్ ప్రతి శ్రవణ నక్షత్రం, ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో ఈ వీడియో ప్రతి శ్రవణ నక్షత్రానికి వర్తిస్తుంది.
హ్మ్. వర్తిస్తుంది.
ఏడు శ్రవణ నక్షత్రాలు వరుసగా.
హ్మ్.
ఒకవేళ ఏదైనా అకారణం చేత కుదరలా వచ్చే వారం, అది నిజమై నిజంగా ఏదైనా బలమైన కారణం వల్ల కుదరలేదు ఈ నెల అంటే ఆపేసి వచ్చే నెల అది కంటిన్యూ అవుతుందండి, ఇబ్బంది ఏం లేదు దానివల్ల.
హ్మ్. మళ్ళీ నెక్స్ట్ వారానికెళ్ళొచ్చు. ఆ! ఇప్పుడు అంటే ఎటువంటి ఉన్న ఇబ్బంది అయినా తొలగిపోవడానికి ఇది చేసుకోవచ్చన్నారు. ఒకవేళ వివాహమే అనుకోండి, ఒకటి రెండు వారాలు అవ్వగానే వివాహం అయిపోయింది. అది కంటిన్యూ చేయాల్సిందేనా ఏడు వారాలు?
మరి అంతే కదండి, ఏడు నెలలు.
ఆ! ఏడు నెలలు సారీ. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు కూడా అండి మీకు ఒక ఉద్యోగం వచ్చింది, రెండు నెలల జీతం వచ్చింది, నువ్వు మూడో నెలల ఉద్యోగం మానేస్తారా
హ్మ్. హ్మ్. <laughs> అట్లెట్లా? <chuckles>
అంటే దేని దారి అంతే.
దాందే.
నువ్వు అనుకున్నది భగవంతుడు నువ్వు అనుకున్న సమయం కన్నా తక్కువలో ఇచ్చాడు కాబట్టి చేతనైతే ఏడుకి ఇంకో ఏడు చేయడానికి ప్రయత్నం చేయాలి మనం, అంతేగాని ఇక్కడికి ఆపేస్తాం అనుకుంటే ఎట్లా అండి?
<chuckles> ఆ! అంటే అదే చాలా చాలా మందిలో ఈ డౌట్ ఉంటుంది. ఏదైనా అనుకున్నప్పుడు ఆ పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అంత ఇంట్రెస్ట్ ఉండదు. మర్చిపోతారు కూడా చాలా మంది.
కరెక్టే అండి.
హ్మ్.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథలో ఇదే ఇచ్చింది,
ఆ! కరెక్ట్.
నువ్వు అన్నీ మర్చిపోవట్లా, నీకు ఇష్టమైనవి, నీకు కావాల్సినవి ఏవి నువ్వు మర్చిపోవట్లేదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇది అందులో ఒక భాగంగా పెట్టుకో.
ఓకే.
నిత్య జీవిత విధానంలో ఏడు అనేటువంటి నాకు వృద్ధి సంఖ్య.
హ్మ్.
ఏది ఏమైనా ఏడు సార్లు నేను పూర్తి చేసుకోవాలని పెట్టుకో.
హ్మ్.
నీకు మొదటిసారి వెళ్ళి వచ్చిన వారం రోజుల్లో నీకు ఫలితం వచ్చింది కాక, అయినా సరే నువ్వు మిగిలిన ఆరు నువ్వు పూర్తి చేయడం నీ లక్ష్యం అంతే.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్లోనే చెప్పినట్టు ఏ ఆలయంకైనా వెళ్ళొచ్చు, కానీ ఇది సాలగ్రామ శిల రూపంలో కాబట్టి ఇక్కడికి వెళ్తే ఫలితం ఎక్కువ అని చెప్పి. ఒకవేళ మేము అక్కడికి వెళ్ళలేమండి, ఇక్కడ ఆలయంలోనే చేసుకుంటాము అని అంటే అప్పుడు ఎటువంటి విధానం ఆచరించాలి?
మా నువ్వు మొదటి మొదలు పెట్టే ముందే ఉండాలి.
ఏం చేస్తున్నాము అనేదా,
ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏ పర్పస్ చేస్తున్నాము. ఈ యొక్క మనం చెప్పుకుంది కూడా సాలగ్రామ పర్వతం అని.
అవునండి.
ఒక్కసారి వెళ్తే ఒక పర్వతం ఎక్కినట్టే కదా, ఏడు సార్లు వెళ్తే ఏడో పర్వతం ఎక్కినట్టు. ఒకసారి ఎక్కితే కొండ ఎక్కుతాం, కానీ పర్వతం ఒకటే ఎక్కేది.
అంటే ఏడు పర్వతాలు
ఒక పర్వతం, ఏడు పర్వతాలు ఎక్కుతాం. ఇప్పుడు మీరు అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు. ఏ ఏసారికి ఆసారి పద్దెనిమిది ఎక్కుతూ ఉంటారు.
అవును.
ఒకే సంవత్సరం రెండు సార్లు వేసుకుని అది లెక్కలోకి రాదు. సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది పూర్తయిన తర్వాత పంతొమ్మిదోసారి వేసుకున్నా మళ్ళీ మొదటిదే అవుతుంది. అది ఇరవై ఐదు అవదు, పద్దెనిమిది అయితే పంతొమ్మిది అవుతుంది, మళ్ళీ ఒకటికి అవుతుంది.
ఓకే. ఓకే. ఆహా! ఆహా!
అలానే ఈ ఏడు అనేటువంటిది సప్తపర్వత విధానం కాబట్టి ఒక్కసారి నువ్వు దర్శనం చేసుకుంటే ఒక పర్వతం ఎక్కి దర్శనం చేసుకున్నావు స్వామివారిని.
హ్మ్. హ్మ్.
అలా ఏడు ఎక్కాలి. సప్త జన్మ కృతం పాపం అనేటువంటి ఊరికే చెప్పరు కదండి.
హ్మ్.
పుణ్యమైన పాపమైన ఏడు తరాలు ఏడు జన్మలు అనేటువంటివి అంటాం కదా. అవి ఏదైనా పోవాలి అన్నా ఏదైనా పొందాలి అన్నా సప్తం అనేటువంటిది ఖచ్చితం.
హుహుహు. అంటే ఇంకా అక్కడికి వెళ్ళలేకపోయాము అనే ఒక మనకు ఉండకుండా ఉండడం కోసమే ఇక్కడ తప్పితే అదైతే పూర్తి అవ్వదు ఇక్కడ చేస్తే. ఓకే.
ఇక్కడ అక్కడ ఒకటేనండి.
హ్మ్.
కాకపోతే అక్కడ తిరుమలలో ఉన్నటువంటి స్వామివారు అమ్మవారి రూపం శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు కాబట్టి అది వేరు, మామూలుగా ఉన్నటువంటి విధానం వేరు.
హ్మ్. స్త్రీ. హ్మ్. ఓకే.
అక్కడ మాత్రమే శుక్రవారం అభిషేకం చేస్తారు. యావత్ భారత్ కానీ ప్రపంచం కానీ ఎక్కడైనప్పటికీ కూడా శనివారమే స్వామివారికి అభిషేకం చేస్తారు.
శనివారం.
కాబట్టి ఆ తిరుమల స్వామివారి యొక్క విధానానికి మిగిలినటువంటి విధానానికి సహస్రం తేడా ఉంది.
హ్మ్. హుహు.
కాబట్టి అక్కడ నువ్వు వెళ్ళటమే శ్రేయోదాయకం అంతే.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.